Audio Jungle. Audio Jungle.
Vijayawada కొండ ప్రాంతంలో నివాసం ఉంటున్న ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ఏరియాలో ఉంటూ కొండ ప్రాంతం జీవనం సాగిస్తున్న కొంతమంది పెద్దవాళ్ళు, అలాగే వృద్ధులు కూడా ఉన్నారు. వీళ్ళు ముప్పై సంవత్సరాలు నివాసం ఉంటున్న క్రమంలో కొండ చర్య జారి రెండు మూడు రోజులు వాన రావడం వల్ల కొండ చర్య జారి కింద రావడం జరిగింది. వాళ్ళ బతుకులు కూడా లేదని చెప్పారు అంటున్నారు. అసలు అలవాటు మారిందండి, తెలుసుకుందాం.
ఏ ఆధారం లేదండి. ఇప్పుడు మాకు తినడానికి కూడా లేదు. మా పరిస్థితి అంత ఘోరంగా ఉంది. ఇప్పుడు ఆయన పనికి పాటుకెళ్ళాడు, ఒంట్లో బాగోదు. నేనేదో తెచ్చి తినడం, లేకపోతే లేదు. అది మా పరిస్థితి.
ఏ ఏ జరిగింది అసలు, ఏమైందమ్మా?
పడిపోయిందండి. ఇంకా మొన్న రేటు ఎగిరిపోయి ఈ భయపడి ఉన్న రేటు కూడా తీసాం. తీసి ఇంకా పక్కింట్లో ఇంకొక ఇల్లు ఉంటే అందులోకి వెళ్ళిపోయాం. ఉన్నదంటే నిన్న తెల్ల తెల్లారి దాకా పడిపోయింది.
అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగింది చాలా
పక్క పోర్షన్ అది. నేను బాగా కిందకి వెళ్ళిపోయాను. ఈ మా తమ్మ మా అబ్బాయి వాళ్ళు ఉంటున్నారు అద్దెకి.
అద్దుకుంటున్నారు.
అదేమో జారి పడిపోయింది. ఎందుకంటే అది ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఉన్నాం మేము కూడా ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు అయింది కింద.
నాకు బాగోదు, హార్ట్ ప్రాబ్లం అని కిందకి వెళ్ళిపోయింది.
అది అది అసలు అలా పడిపోద్ది అనేసి లెక్కలో పక్కకి వెళ్ళిపోయారు పక్కకి వెళ్ళిపోయారు వాళ్ళు.
ఆయన అద్దుకుంటున్నాడు. హార్ట్ ప్రాబ్లం మాకు ఎవరు లేరు, చూసిన వాళ్ళు. ఆయన భర్త లేడు, ఎవరు లేరు.
మీరు ఏం చేస్తుంటారు ఏంటి? మీరు బతుకుతారు ఇప్పుడు ఉండడానికి మీ బతుకుతారు ఏం చేస్తుంటారు?
పనికి వెళ్తానండి, మూడు వందలు ఇస్తారు కూలి పనికి.
దానివల్ల మీరు ఏం అడుగుతున్నారు? గవర్నమెంట్ ఏమైనా అడుగుతున్నారు? ఏం చెప్తున్నారు?
మాకు కట్టించేయమని అడుగుతున్నాము.
కట్టించి ఇవ్వాలండి. మేము ఇక్కడ పిల్లల్ని పెట్టుకొని నేను మా పిల్లలు ఉంటామండి. మొన్న మా వారు రీసెంట్ గా మూడు నెలల కింద చనిపోయారండి. సరే అని చెప్పేసి మొన్న వర్షం పడినప్పుడు ఉన్నాం ఇక్కడ. మా తీరా ఏమైందంటే కొంచెం నీటిచ్చింది పిచ్చింది. సరే అని మాకు భయం వేసి నైట్ పిల్లలు తీసుకొని నేను వెళ్ళిపోయాను. తెల్లారిపాటికి ఇలాగ అయిందండి. మేమే కూలీ నాలి చేసుకున్నాము. మేము బయట అద్దెలు కట్టలేము, చేయలేము. ఏంటి పిల్లలతో ఉన్నానండి, పోషించుకోవాలి. మరి నాకు జీవనాధారం కూడాను, ఇంకా మా వారు కూడా లేరు. నేను కూలి చేసుకొని బతుకుతున్నానండి. రోజుకు రెండు వందల యాభై రూపాయలు వస్తాయండి. ఏదో సొంత ఇల్లు కదా అని చెప్పేసి ఏదో ఆ ఇంట్లో కలో గింజ తాక్కొని మా ఇంట్లో మేము ఉంటున్నామండి.
నుంచి ఉంటున్నాం అద్దెకి. అయితే సడన్ గా మేము ఇలా లేసాము, లేసాక పిల్లలతో ఎంట పడిపోయింది. మేము ఎక్కడ దగ్గర డొక్కాడిన కుటుంబం మాది. అయితే ఐదు గంటలకి ఇలా పప్పించింది పడుకుని పిల్లలతో బయటకు వచ్చేసామండి. మరి గవర్నమెంట్ మాకు ఏమైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాము. అయితే సడన్ గా ఇలా పడిపోవడంతో మేము ఏం చేయాలి, బయటకు వస్తాం పాప పిల్లల్ని తీసుకుని.
వర్షం పడి
మేము కష్టపడుకున్న వాళ్ళండి, మాకు రెండు వందల యాభై కూలి వచ్చింది. దానికి గవర్నమెంట్ మాకు ఏదైనా సహాయం చేయమని మేము కోరుకుంటున్నాము.
చెప్పు నువ్వు.
కొండ ప్రాంతంలో నివాసం ఉంటున్న కొంతమంది ఎంతైతే రోజు రోజు గండం కింద బతకడం జరుగు- జరుగుతుంది. ఇదే క్రమంలో కొండ జారి జరిగి పడిపోయిన చూస్తున్నాం మన విజువల్స్. అలాగే ఎంతమంది పైన ఉన్నారు, చాలా మంది కూడా వాళ్ళు అక్కడి నుంచి కొండ ఎక్కడ జారిపోద్ది, కొండ చెరువు జారిపోద్ది, ఎక్కడ పడిపోద్ది అని భయంతో భయం అపేక్ష గండ గండంతో బ్రతుకుతున్నారు. ఇదే క్రమంలో చూసుకుంటే పక్కనున్న ఈ ఏదైతే కడుతున్నారో ఇది కూడా జారిపడే అవకాశం ఉంది. దీని సాగ దీని గురించి కూడా భయపడుతూ రోజు తెచ్చుకునే కూలీ మూడు వందల రూపాయలు మాకున్నది, ఆ మూడు వందల రూపాయలతో మీరు ఇల్లు కట్టుకోవడం లేదంటే మమ్మల్ని ఏమన్నా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మాకు స్తోమత లేదని చెప్పని మా గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు అందించాలని చెప్పని మనసు కోరుకొని చెప్పని అంటున్నారు. ఇలా చూస్తుంటే ఇలా చాలా మంది కూడా పైన వాళ్ళు మేము కూడా వాళ్ళు కూడా చూస్తున్నా చూసే క్రమంలో జాగ్రత్తగా లేదంటే భయపడి గంగన గండగా బ్రతుకున్న ప్రజలు కొండ ప్రాంతాల నివాసం ఉంటారు. వీళ్ళందరూ గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నారు.